Happy Mother's Day.
Thank you so much Ammu. Hi అండి, ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ ముందుగా మీ అందరికీ హ్యాపీ హ్యాపీ మదర్స్ డే, మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. అమ్మలందరికీ, అక్కలందరికీ, నా తోడబుట్టిన వాళ్ళందరికీ, నా ఫ్రెండ్స్కి అందరికీ హ్యాపీ మదర్స్ డే. మాతృ దినోత్సవం అంటేనే పెద్ద పండగతో సమానం కదండి. అసలుకు మాతృదేవత అనేది లేకుంటే కనుక అసలు జీవం లేదు, జన్మం లేదు, అసలు భూమి ప్రపంచం అనేది లేదు కదండి. ఫస్ట్ మనకు గురువు అమ్మ. ప్రతి ఒక్కటి చిన్న పెద్దది కానీ ఏదైనా కానీ మనం నేర్చుకునేది వచ్చేసి అమ్మ దగ్గర నుంచే కదండి. అందరి తల్లులకు పేరు పేరున మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. సండే కదండి, సండే స్పెషల్గా మీ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఏం ప్రిపేర్ చేశారు, లంచ్ ఏం ప్రిపేర్ చేశారు, అలాగే డిన్నర్కి ఏం ప్లాన్ చేస్తున్నారు తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అంటూ సండే వచ్చేసరికి ఉప్మానే ఉంటుంది. ఆటోమేటిక్గా అందరి ఇళ్ళల్లో అదే ఉంటుంది కదా. ఎందుకంటే మధ్యాహ్నం కూడా కొంచెం నాన్ వెజ్ అలా మసాలా ప్రిపేర్ చేస్తాం కనుక కొంచెం మసాలాలు తక్కువతో ఉదయాన్నే ఉప్మా అనేది మా ఇంట్లో కూడా అంతేనండి, ఉప్మా ప్రిపేర్ చేశాను. ఇంకా మధ్యాహ్నానికి వచ్చేసి చికెన్, మటన్, అలాగే పలావ్ ప్రిపేర్ చేస్తున్నాను. పలావ్ అయితే చాలా సింపుల్గా మనము rice cookerలో ప్రిపేర్ చేస్తుంటాం కదా, అన్నం లెక్కనే అంత ఈజీగా పొడి పొడిగా ఉండేటట్టుగా చాలా టేస్టీగా ఉండేటట్టుగా మసాలాలు తక్కువతో ఇలా పలావ్ అనేది ప్రిపేర్ చేసుకోండి. ఇంకా నాన్ వెజ్ తినని వాళ్ళు అయితే మాత్రం ఆలు కర్రీ లేకుంటే కనుక మష్రూమ్ కర్రీ అలా చాలా కమ్మగా ఉంటుంది. నేను చేసిన విధంగా rice cookerలో అయితే పలావ్ ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి. ఇదిగోండి, బాండీలు అయితే కొంచెం ఆయిల్ అలాగనే కొంచెం నెయ్యి యాడ్ చేసేసి స్టవ్ మీద పెట్టేశాను. తర్వాత కొంచెం జీలకర్ర వేసాను, తర్వాత ఒక 2 పచ్చిమిర్చి వేసాను, తర్వాత ఒక ఆనియన్ అనేది ఇలా నిలువుగా కట్ చేసి వేసానండి. ఆనియన్ కొంచెం డార్క్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే మనం పలావ్ ప్రిపేర్ చేసేటప్పుడు కూడా పలావ్ అనేది పొడి పొడిగా వస్తుంది అన్నమాట, లేకుంటే ముద్ద లెక్క వస్తుంది. ఇదిగోండి, హాఫ్ వరకు ఆయిల్ అలాగనే హాఫ్ వరకు మనం నెయ్యి యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా వస్తుంది పలావ్. లేదంటే అచ్చం ఆయిల్తో కానీ లేకుంటే అచ్చం నెయ్యితో ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే రెండు కలిపి వేసాను. ఆనియన్స్ కొంచెం రంగు మారేసి డార్క్ బ్రౌన్ కలర్లోకి వస్తాయి చూడండి, అంతవరకు వేయించుకోవాలి. ఈసారి అయితే మదర్స్ డే ఇంకా స్పెషల్ అండి నాకు. ఎందుకంటే కనుక అత్తయ్య నా దగ్గరే ఉంది, అంతేకాకుండా అమ్మ నాకు స్పెషల్గా గిఫ్ట్ అనేది ఇచ్చింది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఆ గిఫ్ట్ అనేది వీడియోలో షేర్ చేస్తాను. ఆల్రెడీ ఇంట్రోలో అలాగే తమిళలో కొంచెం చూసే ఉంటారు, కానీ నాకైతే ఫుల్ సర్ప్రైజ్ అనమాట. ఆ గిఫ్ట్ వచ్చేసి చూసే ఉంటారు కనుక ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. శారీ అండి, చాలా రోజుల నుంచి ఎప్పుడో 2 మంత్స్ బ్యాక్ ఏమో అనుకుంటాను ఆ శారీ నచ్చేసి, ఈ శారీ చాలా బాగుంది కదా అమ్ము, కొంచెం ప్రైస్ ఎక్కువగా ఉంది కదా అనేసి వదిలేసాను ఆ రోజు. కానీ తను గుర్తు పెట్టుకునేసి మదర్స్ డేకి నాకు గిఫ్ట్ ఇవ్వడం అంటూ.
నేను ఈరోజు చూస్తాదిలే శారీ అని అనుకున్నా, కానీ ఆ వచ్చిన రోజే చూసి ఏంటి ఏంటి చూపి చూపి అని అడిగింది.
అంటే కొరియర్ వచ్చిందండి. కొరియర్ వచ్చినప్పుడు నేను పక్కన ఉంటాను కదా, ఏంటి ఏంటి అంటే ఇంకా తప్పలేదన్నమాట తనకు. నువ్వే చూసి చూడు మా, నువ్వు ఓపెన్ చేయమా అని చెప్తే ఓపెన్ చేసి చూడగానే నేను షాక్ అయ్యాను. చాలా చీర అయితే చాలా బాగుంది. వీడియో ఎండ్లో అనేది షేర్ చేస్తాను. అత్తయ్య కూడా నేను గిఫ్ట్గా శారీ అనేది ఇచ్చానండి. ఇంకా అమ్మ కూడా ఉండింటే బాగుండేది. అమ్మ ఊరి దగ్గర ఉందన్నమాట, అక్క దగ్గర తాడిపత్రిలో. అమ్మ కూడా బెస్ట్ విషెస్ చెప్పాను అనమాట. హ్యాపీ మదర్స్ డే అమ్మ అని చెప్పాను. ఇంకా వేగాలండి, ఇంకొంచెం ఆనియన్స్ బాగా వేగాలి. ఇంకా మటన్ చికెన్ రెండు ఇదిగోండి. కుక్కర్లో అయితే మటన్ వేసాను, ఇక్కడ కుండలో అయితే మాత్రం చికెన్ కర్రీ కానీ చికెన్ వేసానండి. మసాలా అంటూ మటన్కు చికెన్కు అలాగనే పలావ్కు ఒకటే మసాలా మనం యూజ్ చేయొచ్చు అండి. సపరేట్ సపరేట్గా మసాలాలు అంత ఏం అవసరం ఉండదు. ఎక్కువ అంట్లు కూడా పడకుండా తక్కువ అంట్లతో ఎక్కువ టేస్టీగా ఉండే వంట అనేది ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇదిగోండి కొంచెం బిర్యానీ ఆకు అలాగనే పచ్చి కరివేపాకు యాడ్ చేశాను. ఆనియన్ చూడండి ఇంకొంచెం బ్రౌన్ కలర్ లేక మారాలన్నమాట. ఈ స్టేజ్లోనే కొన్ని వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ యాడ్ చేసుకుంటేనే టేస్టీగా ఉంటుందండి పలావ్. అందుకని ఈ స్టేజ్లోనే వెల్లుల్లి రెబ్బలు అనేది యాడ్ చేశాను. వెల్లుల్లి రెబ్బలు మరీ బ్రౌన్ కలర్కి మారాల్సిన అవసరం ఉండదండి, కొంచెం వేగితే సరిపోతుంది. అంతలోపల ఆనియన్స్ ఇంకొంచెం బ్రౌన్ కలర్ లెక్క మారుతాయి. ఇందులో నేను చెక్క లవంగాలు కానీ ఏమీ యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే మామయ్యకి అందు మేము పెట్టాలి కనుక మసాలా ఎక్కువ లేకుండా కొంచెం తక్కువ మసాలాలతో ఇవాళ పలావ్ ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఆయిల్లోనే కొంచెము చెక్క లవంగాలు అన్నీ యాడ్ చేసుకోవచ్చు. ఆనియన్స్ ఇలా బ్రౌన్ కలర్లోకి మారాలన్నమాట. వెల్లుల్లి రెబ్బలు అయితే కొంచెం కలర్ చేంజ్ అయ్యింది అంతే. ఇప్పుడు లో ఫ్లేమ్ పెట్టేసి మసాలా అనేది యాడ్ చేసుకోవాలండి. మసాలా వచ్చేసి అల్లము, వెల్లుల్లి, అలాగనే కొంచెము కొత్తిమీర అంతే. ఇందులో ఏం యాడ్ చేయలేదు, ఇదంతా ఇలా డైరెక్ట్గానే యాడ్ చేస్తున్నాను. ఇందులో వాటర్ ఉంటుంది కనుక కొంచెం ఇలా చిట్లుతూ ఉంటుంది, కానీ వాటర్ పోయేంత వరకు ఈ మసాలా పచ్చివాసన పోయేంత వరకు ఇలా కాసేపు వేయించుకోవాలండి. మసాలా వేసాం కదా, మసాలాలో నీళ్ళంతా పోయింది చూడండి. ఇప్పుడు కొంచెంగా పెరుగు అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక సగం కప్పు యాడ్ చేశాను. ఈ బాండి చాలా బాగుంది చూడండి. ఏదైనా మనము దోశలేకి అలాగే ఇడ్లీలేకి ఏదైనా చట్నీ చేయాలన్నా ఇలా ఏదైనా తాలింపు వేయించుకోవాలన్నా చిన్నపాటి బాండి చాలా బాగుంది. ఇది అమెజాన్లో తీసుకున్నానండి, క్యాస్టర్ అండి. ఇప్పుడు పెరుగు వేసాం కదా, పెరుగులో కొంచెము నీరు లెక్క అంతా ఉంటుంది కదా, అదంతా పోయేంత వరకు కాసేపు వేయించుకోవాలండి. ఇలా నీరు లెక్క ఉండకూడదు, చాలా వరకు నీరంతా ఎగిరిపోయింది చూడండి. ఇప్పుడు మసాలా అనేది యాడ్ చేయాలి. మీరు కావాలంటే బిర్యానీ మసాలా అన్నీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గరం మసాలా అందు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అవేమి యాడ్ చేయట్లేదు, ఓన్లీ కొంచెంగా ధనియాల పొడి ఒక్కటే యాడ్ చేస్తున్నానండి. ఒక స్పూన్ వరకు ధనియాల పొడి యాడ్ చేసి ఉంటాను. ధనియాల పొడి యాడ్ చేసిన తర్వాత కొంచెం సేపు ఇలా బాగా మిక్స్ చేసుకునేసి వేయించుకోవాలి ఈ మసాలా అంతా. ఇదిగోండి ఆయిల్ అంతా బయటకు వస్తుంది కదా, ఇంకా మసాలా అయితే బాగా వేగిపోయి ఉంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ఈ మసాలా అంతా మనం రైస్లో వేసుకోవాలండి. ఆల్రెడీ ఒక 20 నిమిషాల ముందు బియ్యం కడిగి నానబెట్టేసాను. ఇంకా మనం సపరేట్గా మసాలా వేసేసి తర్వాత మళ్ళీ ఎసురు పోసి అలా వేయాల్సిన అవసరం ఉండదు. డైరెక్ట్గా ఆల్రెడీ నానబెట్టేసి మనం ఎసురు పోసి పెట్టిన బియ్యంలోనే మసాలా అనేది వేయచ్చు. చాలా సింపుల్గా అండి.
ఇంకా మసాలా అంతా యాడ్ చేసిన తర్వాత తగినంత సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నానండి. ఇంకా అంతే అండి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి రైస్ కుక్కర్లో పెట్టేసి మళ్ళీ మధ్యాహ్నం ఒకసారి మిక్స్ చేసామనుకోండి, ఈజీగా మనం ఎసురు ఉడకబెట్టాలి, తర్వాత మనం ఎసుట్లో రైస్ పోయాలి, అలా ఏం ఉండదు అనమాట. చాలా కమ్మగా ఉంటుంది. విత్ ఇన్ మినిట్స్ లోపల రెడీ అయిపోతుంది.
ఇదిగో జేజీ,
బాగుంది.
బాగుందా? నీకు నచ్చిందిలే?
మీరు ఏది ఇచ్చినా నచ్చుతుంది. ఏది ఇచ్చినా మీరు నాకు ఇక నేనే తెలియదు గుడ్డలు.
ఇది పైన చిన్న బార్డర్ వస్తుంది, కింద పెద్ద బార్డర్ వస్తుంది.
ఏనుగులు.
బాగుంది.
మనవరాలు అమ్ము వాళ్ళ జేజీకి తీసిచ్చిన చీర అండి.
బాగుంది.
ఇంకా నేను తీసిన చీర అయితే ఇదిగోండి అత్తయ్య కట్టుకుంది. అమ్ము అయితే నాకు చీర గురించి.
బాగుందా జేజీ? అమ్మకు కొనిచ్చిన.
నీకు అమ్మకు బాగుంది.
ఈరోజు అమ్మల పండగ అత్త, మాతృ దినోత్సవం అను. అందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు చెప్పు.
అమ్మ ఏంది?
అందరికీ మాతృ దినోత్సవ
అందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
మీరందరూ చాలామంది అడుగుతుంటారండి మామయ్యకి ఎట్లుంది, మామయ్యకి ఎట్లుంది అనేసి. మామయ్యకి అయితే ఇప్పుడు కొంచెం పర్వాలేదండి. ఇట్లా పూల పూల అది లేదు లేత కదా, ఎక్కువగా సాదావే తీసుకుంటుంటే.
లేవమ్మా.
నేను ఎక్కువగా సాదావి ఇట్లా లైన్స్ వచ్చినట్టువే తీసుకుంటానండి. ఎప్పుడు అలాంటివి ఎందుకులే అనేసి ఈసారి అమ్మ అయితే ఇలా కొంచెం పూల పూల డిజైన్లు వచ్చినది బార్డర్ వచ్చింది తీసుకుంది.
కొంచెం బార్డర్ వచ్చింది, బాగుంది.
చాలా సాఫ్ట్గా కూడా ఉంది కదా. ఇంకా మనవరాలు ఇప్పించింది కట్టుకో, ఎప్పుడన్నా కట్టుకో.
అయితే దీనికి ఎప్పుడు కట్టుకుంటా చెప్పేయాలంటివి.
అంటే వీటికి ఫాల్స్ వేపియద్దు, ఫాల్స్ వేపియాలా, బ్లౌజ్ కుట్టియద్దు,
అన్నీ నువ్వే చెప్పి తల్లి, నాకు తెలుసు.
నేను కుట్టిస్తా లత. కూతుర్లు సంపాదించబడితే తల్లులకి ఏమి ఇబ్బంది ఉండదు కదా, అలాగనే నాయనమ్మలకు కూడా ఏమి ఇబ్బంది ఉండదు. ఇదిగోండి అత్తయ్యకి అయితే మాత్రం కొంచెం తను సిల్క్ శారీస్ అందు వేర్ చేయలేదండి, కంఫర్ట్గా అనిపిస్తుంది అనమాట. అందుకనేసి ఇలాంటి కాటన్ శారీ అనేది తీసుకుంది. అత్తయ్య అయితే కొంచెం లైట్ వెయిట్గానే కావాలంటదండి, అందుకని ఇలా ఫ్లోరల్ డిజైన్లో వచ్చిన శారీ, కింద బార్డర్ వచ్చేసి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. అలాగనే బ్లౌజు పళ్ళు సేమ్ రెడ్ కలర్లోనే వచ్చిందండి.
బాగుంది.
చీర అయితే అత్తకు కూడా బాగుంటుంది ఈ శారీ. అత్తయ్య కొంచెం హైట్ ఎక్కువగా ఉంది కనుక ఇంకా చాలా బాగా అందంగా మంచి లుక్ ఇస్తుంది.
మా జేజీకి బ్రైట్ కలర్స్ బాగుంటాయి, ఎల్లో, పింక్ అట్లా.
పింక్ అట్లా. నేను ఎక్కువగా ప్లెయిన్లో, అత్తయ్య కూడా ఎక్కువగా ప్లెయిన్లో కొంచెము లైన్స్ వచ్చినట్టుగా కొంచెం పెద్ద బార్డర్ వచ్చినట్టుగా అట్లాంటివి ఇష్టపడుతుందండి. అందుకని నేను ఎక్కువగా అట్లాంటివే తీసుకుంటాను. ఇందాక వేర్ చేసిన చీర కూడా అలాగనే కొంచెం లైన్స్ వచ్చేసి పెద్ద బార్డర్ వచ్చినది అనమాట తీసుకొని. ఎప్పుడు మామూలుగా అయితే ఉగాది పండగ వెళ్ళినప్పుడు తీసుకెళ్దాంలే అని అనుకుంటాం, కానీ ఉగాదికి విష్ణు బర్త్డే ఉంది కదా, అందుకని ఉగాది పండగ వెళ్ళడానికి వీలు అవ్వలేదన్నమాట. ఉగాది పండగ వెళ్ళాక బాబు హాస్టల్ వెళ్ళాక వెళ్దాంలే అనుకున్నాము. అంతలేకనే ఇలా ఇన్సిడెంట్ జరగడము, మామయ్య అందు ఇక్కడికి రావడము అలా జరిగింది కదండి.
ప్రస్తుతానికైతే మామయ్య కొంచెం పర్వాలేదండి, ఇంకా రికవర్ కావాలి. అదే ఉందైతే మీ అందరి బ్లెస్సింగ్స్తో మామయ్య తొందరగా రికవర్ కావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మామయ్య కొంచెం రికవర్ అయిన తర్వాత మీకు చూపిస్తాను. మదర్స్ డే స్పెషల్గా అమ్ము ఇచ్చిన గిఫ్ట్స్ మీతో షేర్ చేశాను. అంత లోపల పలావ్ కూడా రెడీ అయిపోయి ఉంటుంది, కొంచెంగా మీతో షేర్ చేస్తానండి. మటన్ చేశాను, చికెన్ చేశాను. సండే వచ్చేసరికి మన లేడీస్కి సెలవు అంటూ ఉండదు కదండి. అదే జాబ్ హోల్డర్స్కి అయితే కనుక కొంచెం సెలవు అని వస్తుంది, ఆదివారం సెలవు. కానీ మన ఇంటి ఇళ్ళకు మాత్రము ఎప్పుడు సెలవు ఉండదు. సండే లేదు, మండే లేదు, నో హాలిడే ఫర్ ఎవర్ అని చెప్పొచ్చు కదా. అందరి ఇళ్ళల్లో అంతే అండి. కానీ అదొక తృప్తి కదా, మన ఇంట్లో వాళ్ళందరూ మనం చేసిన వంట కడుపు నిండా తినేసి మెచ్చుకుంటే కనుక మనం ఎంత శ్రమ పడినా కూడా ఒక్క నిమిషంలో ఆ శ్రమ అంతా మర్చిపోతాం కదా, అదనమాట. రండి, పలావ్ రెడీ ఉంటుంది రైస్ కుక్కర్లో, చాలా పొడి పొడిగా కూడా వచ్చి ఉంటుంది, చూపిస్తాను. ఇదిగోండి పలావ్ కూడా రెడీ అయిపోయింది. ఎంత పొడి పొడిగా వచ్చిందో చూడండి. మనము అన్నీ వేయించిన తర్వాత ఎసురు పోసి, ఎసురు కాగిన తర్వాత మనము రైస్ వేసి అలా చేస్తుంటే ఎలా వస్తుందో అలాగనే డిట్టో రైస్ కుక్కర్లో చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వెజ్ కర్రీస్కైనా కానీ చాలా కమ్మగా ఉంటుంది. అలా ఆలు కర్రీలకైతేనేమి, మష్రూమ్ కర్రీలకైతేనేమి, పన్నీర్లకి దేంట్లోకైనా ఏం లేదనుకోండి, ఓన్లీ రైతా లెగ్గని చాలా టేస్టీగా ఉంటుందన్నమాట.
పన్నీర్లోకైనా బాగుంటుంది.
తప్పకుండా ఈ విధంగా రైస్ కుక్కర్లో విత్ ఇన్ మినిట్స్ లోపల రైస్ కుక్కర్లో మనం ఎలాగో అన్నం పెడుతుంటాము, ఊరికే తాలింపు వేసి ఇలా పెట్టేసామనుకోండి, కమ్మనైన వంట నిమిషాలలో రెడీ అయిపోతుంది. అదండి వాళ్ళ వీడియో. ముందుగా మళ్ళీ ఒకసారి మీ అందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. సండే స్పెషల్గా అయితే టేస్టీ టేస్టీగా ఉండే రెసిపీస్ అనేది, అంటే మటన్ చికెన్ మీతో ఏం షేర్ చేయట్లేదు లేండి, సింపుల్గా రెడీ అయ్యేటట్టుగా రైస్ కుక్కర్లో పలావ్ అనేది మీతో షేర్ చేస్తాను. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. నాకైతే ఫుల్ హ్యాపీ. మంచి శారీ అమ్మ అయితే నాకు గిఫ్ట్గా ఇచ్చింది, అలాగే నేను అత్తయ్య గిఫ్ట్గా ఇచ్చాను, అలాగే అమ్మ కూడా వాళ్ళ నాయనమ్మ గిఫ్ట్గా ఇచ్చింది. అది కొంచెంగా మీతో షేర్ చేశాను. వీడియో మీద యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ వీడియోస్తో నేను ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి. శారీస్ ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.